కామెంట్స్
ఎప్పుడు నిన్న
మీ పైన డైరెక్ట్గా అవినీతి ఆరోపణలు చేశారు, దుర్భాషలాడిన పరిస్థితి.
ఇప్పుడు ఈ సపరేట్ అబ్బా, ఎందుకంటే నేనైతే మాట్లాడకూడదు అనుకోండి, ఎందుకంటే మేము కూడా, ఎందుకంటే మా తల్లిదండ్రులు మమ్మల్ని పెంచేటప్పుడు కానీ లేకపోతే మాకు చదువు చెప్పిన గురువులు కూడా సంస్కారం నేర్పించింది. ఆ సంస్కారంతో పెరిగిన వాళ్ళమి, సుదీర్ఘంగా కూడా రాజకీయాల్లో ఉన్నోళ్ళని, ప్రజాప్రతినిధిగా ఉన్నా లేకపోయినా ఒకే రకంగా ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు విరవీగేది లేదు, లేనప్పుడు కుంగిపోయేది కూడా లేదు. ప్రజలే, ప్రజల సమస్యలే మా సమస్యలుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కావచ్చు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నా, విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరున్నా, పార్లమెంటులో మా పార్టీ అధికారంలో ఉన్నా కూడా రెండు వేల నాలుగులో ఉన్నప్పుడు కూడా రైల్వేకు మన జిల్లాలో కానీ గుంతకల్ దాంట్లో కూడా నిలదీసిన వాళ్ళమి, అధికార పార్టీలో ఉండేవాళ్ళు, అంతేగాని మేమేం కాదు. అలాగే ఈరోజు కూడా అంతే. నాలుగు మార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను, ఒక మారు మొట్టమొదటిసారిగా కూడా అసెంబ్లీగా ఉన్నాను. నా చేతనైనంత డెవలప్ చేశాను. డెవలప్ చేశాను అని చెప్పేసి మేము ఎప్పుడు కానీ విరవీగలేదు. ఎవరైనా కానీ అప్పుడు ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే ప్రతిపక్షంలో ఉండేవారు కానీ ఏ పార్టీ అయినా, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, పెద్దలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, పాత్రికా ప్ర విలేకరులు కావచ్చు, సూచనలు బహిరంగ చేసినా ఇంకోటి చేసినా విమర్శించినా కూడా సద్విమర్శలుగా, ఆ విమర్శల్లో ఎంత మాత్రం యథార్థాలు ఉన్నాయి, రాజకీయంగా చేశాడా లేకపోతే నిజంగా చేశాడా, నిజం చేసేంటే ఎక్కడ సర్దుబాటు చేయాలా అని చెప్పేసి ఎక్కడ కానీ నోరు తెచ్చుకోకుండా ఎంతమంది కూడా చాలామంది అప్పుడు ఆన్సర్ చెప్పమని చేయకోకుండా సరిదిద్ది డెవలప్ చేసిన వాళ్ళమి, ఈ జిల్లా బాగు చేసిన వాళ్ళమి. అటు నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎప్పుడైనా కానీ. కానీ అదే విషయాన్ని మనం మేము చెప్పాను అందరికీ, ఒక పేరు చెప్పలేదు, రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చెప్పుకొని ఈడ మీవన్నీ కూడా సూపర్ సిక్స్ హామీలు అనేది కూడా అమలుపరచుకోకుండా ఇక్కడ అవినీతి ఇవన్నీ కూడా ఎక్కువైతా ఉంది. ఈ పరిస్థితుల్లో మీ శాసనసభ్యులు కానీ మీ పార్లమెంట్ సభ్యులు కూడా చాలామంది ఎక్కువ మంది ఇసుక, మట్టి, మద్యము, బూడిద ఈ కొట్టాటలో ఆదాయాల కోసమే ఉన్నారు అని చెప్పిన మాట వాస్తవం. నేను కట్టుబడి ఉన్నా, ఒకరిని ఉద్దేశించి వ్యక్తిని కానీ ఉద్దేశించి కాదు, అందరినీ చెప్పినా, నేనే కాదు చెప్పింది, పత్రికలన్నీ ఘోషించినాయి.
ఈనాడు చెప్పింది జన జనతులు మద్యం వ్యాపారులు ఎట్లా ఇంటర్ఫేర్ అవుతారని చెప్పి ఎలా చేస్తుంది, జ్యోతి చెప్పింది, అన్ని పత్రికలు చెప్పినాయి, ఎలక్ట్రానిక్ మీడియా చెప్పినారు. అంతెందుకు ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు మీటింగ్లో, పార్టీ మీటింగ్లో చెప్తున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, సహించేది లేదు అని చెప్పినాడు. అందుకోసమే ఆయనకి మళ్ళీ ఏమన్నా అతను చెప్పినాక ఏమన్నా జరుగుతుందేమో అని ముఖ్యమంత్రి అనుకుంటాడేమో అని ముఖ్యమంత్రి గారికి కూడా చేరవేస్తామని దాంట్లో మేము చెప్పినాం అంతే. It is the voice of the people. కానీ సభ్య సమాజం తలదించుకునేటట్లు వాయు వర్ష లేకోకుండా మాకంటే కూడా వయసులో పెద్దవాడు, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పెద్దవాడు ఎట్ట మాట్లాడితే ఇంతకు సిగ్గు. మమ్మల్ని వచ్చి దాని గురించి ఏమని కామెంట్ చేశారు? అంతకంటే సిగ్గుచేటు అనేది కూడా ఉందా అంటున్నాను. ఆయనే కాదు, ఆయనే కాకుండా ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కడకు వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఊరికే ఉన్నారు మీరేం చేయరని చెప్పేసి ఒక మాఫియాను తయారు చేసుకొని ఒక అమాయకుల్ని, ఏదో వాళ్ళ పార్టీలో ఉంటే ఉండొచ్చు, అమాయకుల్ని ఒక మాఫియా చేసుకొని దాడులు, మాటల దాడులు, ఏం మాట్లాడు వాళ్ళ మాఫియాతో. అప్పుడు ఏదో ఒత్తిడి, నేను పది రోజుల కింద రైతాంగ సమస్యలు మాట్లాడితే చేతనైతే బాధ్యత ఉంది కాబట్టి ఎందుకు తెలుగుదేశం వల్ల ఎందుకు కాలువ శ్రీనివాసులు గారే మాట్లాడినాడు వాళ్ళ మీటింగ్లో, రైతుల యొక్క సమస్యలు ఎవరు కొనేవాళ్ళు లేడు, గిట్టుబాటు ధర కాలేదు, కొనండి సెంటర్స్ ఓపెన్ చేసి అన్నాడు. అదే విషయం నేను చెప్తే చేయాలా కానీ బాధ్యత పెట్టుకుని చేయకోకుండా లడంగో లఫంగో ఏం మాట్లాడు. ఈయన మాట్లాడేదే కాదు, వాళ్ళతో కూడా మాట్లాడించి పాపం వాళ్ళని తయారు చేసి అమాయకులను తయారు చేసుకొని వాళ్ళతో మాట్లాడించుకుంటా వయస్సు గీస్తని లేకుండా అందరిపైన ఒకరిపైన వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడినే పోతారు, ఇంకోరు మాట్లాడినే పోతారు, మంత్రులు మాట్లాడినే పోతారు. వాళ్ళు ఎవరిని మాట్లాడి మాట్లాడి చేసి ఇది ఇదే వాళ్ళ సంస్కృతి ఇది అంటారు. ఎక్కడ నేర్చుకుంది? ఏదో మేము మాకు భూములు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు చేస్తాను. నేను ఒకటి చెప్తున్నాను, నేను కూడా ఎలక్షన్ నిలబడినాను, ఏడు మార్లు ఎలక్షన్ నిల మా తండ్రి గారు అంతా కలిస్తే పన్నెండు మార్లు మా ఇంట్లో యాభై ఐదు సంవత్సరాల్లో పన్నెండు మార్లు, అరవై ఏడు నుంచి మా తండ్రి గారు శాసనసభ్యుడే డెబ్బై ఎనిమిది వరకు, మళ్ళీ ఎనభై నుంచి శాసనమండలి సభ్యుడు, ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఆరు వరకు కూడా పార్లమెంటు సభ్యులు రెండు మార్లు, తర్వాత తొంభై ఆరు నుంచి కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకే ఒకడు మా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించేటప్పుడు కూడా మేము గెలిచిన వాళ్ళం. తొంభై ఆరు నుంచి నాలుగు మార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను.
నేనే ఒక మారు వచ్చి శాసనసభ్యుడిగా ఉన్నాను. ఏమైనా ఉంటే మీరే కదా అధికారంలో ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, మీరే ఉన్నారు. ఎంక్వైరీ చేయండి, నేను సహకరిస్తాను ఎంక్వైరీకి. నా పైన, నా కుటుంబం పైన మేము ఎప్పుడు భూములు మేము వచ్చి పెద్దగా కొనలే. డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదిలోనో డెబ్బై ఏడులోనో మా తండ్రి గారు మా ఆయనకు వచ్చిన ఆస్తి, మా అమ్మకు వచ్చిన ఆస్తి, డ్యూటీలో ఆస్తులు అమ్మి ఆడ కొన్నాం, భూములు కొన్నాం. నాకెంత దేశమంతా ఏమి నాకేం భూములు లేవు, ఏడ చూసినా ఇంకోటి ఎక్కడ లేవు. ఆడుండేది అన్నీ కొండాయి. మేము ముగ్గురం అన్నదమ్ములు. ఈ పొద్దు కూడా కలిసి ఒకే ఇంట్లో, మా నాయన కట్టించిన ఇంట్లో అరవై ఏడు అరవై ఎనిమిదిలో కట్టించిన ఇంట్లో అదే ఇంట్లో అక్కడే ఉన్నాం, అక్కడే ఉన్నాం. అందరికీ తెలుసు. మీరు పిల్లప్పుడు నేను పిల్లప్పుడు ఉండేప్పుడు కూడా ఆడే ఉన్నాం, అందరికీ తెలుసు. యాభై ఆరు ఏళ్ళు యాభై ఏడు ఏళ్ళు అయింది ఆ ఇంట్లోనే ఉండి, అదే ఇంట్లో, అదే గుణాదే, అదే పునాదే. ఆ ఇంట్లోనే వందల రోజులు కూడా మీ కుటుంబ సభ్యులు కూడా పండుకొని రాత్రిపూట పండుకొని పోయిన వాళ్ళు మేము అంత పోయిన వాళ్ళు. ఏం కొత్త ఇండ్లు ఏం రాలే, ఆడ కొత్తగా భూములు రాని కూడా రాలేదు. మళ్ళీ మేమేం కొనింది కూడా కాదు, మా నాయన కొనిండేది. ఏమైనా కొనింటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఆ నీళ్ళ కోసం ఎండిపోయేటప్పుడు, ద్రాక్ష చెట్టు ఎండిపోయేటప్పుడు నీళ్ళ కోసం ఏడన్నా కొన్నా మేము అంతే. కొన్ని నీళ్లు తీసుకొచ్చినాం దూరం నుంచి తప్ప ఆడు ఉండేటివే ఎవరికేం లేదు. ఎంక్వైరీ చేసుకోండి. అంతెందుకు, ఎంక్వైరీతో పాటు నీకు నిజాయితీ ఉంటే, నీకు ధైర్యం ఉంటే నీ పైన మీ కుటుంబం పైన మీరే ఎంక్వైరీ చేసుకోండి. ఎనభై ఐదు నుంచి మీరు కూడా శాసనసభ్యులుగా ఉన్నారు కదా, మేము అరవై ఏడు నుంచి చేసుకోండి. మా నాయన అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది అరవై తొమ్మిది నుంచి కూడా ఉన్నాడు. వాళ్ళకేం భూములు ఉంటాయి, వీళ్ళకేం అన్నీ కూడా చేసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కైనా ఉన్నారు, కింద ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు, సహకరిస్తాను. ధైర్యం ఉంటే మీరు కూడా చేసుకోండి మీ ఆస్తులు బీస్తులు అంది. ఇంకోడు ఏమంది, ఇంటికి వచ్చి కొడతామంటారు తప్ప ఎవరు అన్నారా అసలు? ఏం అంత సులభంగా ఉంటుందా? నేనేం విడిచిపెట్టి చాలా చెప్తాను, నేనే చెప్తాను కదా. ఐదు మార్లు ప్రజాప్రతినిధిగా అయినాను, ఓడిపోయినాను. ఓడిపోయినప్పుడు ఈ ఊరు విడిచిపెట్టలే. గెలిచినప్పుడు కూడా ఢిల్లీలోనూ హైదరాబాద్లోనూ మీ మాదిరి కూడా నేనేం లేను. నేనేం ఎప్పుడు ఊరు విడిచిపెట్టలే. ఓడిపోయినప్పుడు ఇంట్లో నేను అదే ఇంట్లో ఉన్నాను. నేను గన్మెన్ కూడా ఓడిపోతాను, గన్మెన్ కూడా తీసేస్తారు. మేము గన్మెన్ కూడా మళ్ళీ కావాలని కూడా అడగం. మన కారులో కూడా మీ మాదిరి నాలుగు కార్లు ఐదు కార్లు పెట్టుకునే శక్తి కూడా లేదు ఈ బుద్ధుడికి కూడా. ఈ నిమాలు ప్రజాప్రతినిధి అయినా కూడా నాలుగో ఐదో రెండో రెండోది కూడా పెట్టుకోలేము. ఒకనే పోతాను, లేకపోతే ఇద్దరు పోతాను. నాకేం భేషజ్వాలాలు లేదు, ఏమీ లేదు, దాపరికం లేదు, ఏమీ లేదు. People are great Anantapur. ఓడించినా గెలిపించినా కూడా మాతో ఇప్పుడు మేము ఖర్చులు పెట్టుకొని పో పోగొట్టుకున్నాం చేయాలి. పార్టీ నెక్స్ట్ is party పెట్టుకుంది అంతే. మేము మాదిరిగా నయా అట్లా మీరు ఇంటికి వచ్చి బెదిరిస్తామంటే ఒక తూరు కాదు రెండు తూర్లు మాట్లాడతాం. ఎందుకంటే మీ మాట నేను మాట్లాడను, ఎందుకంటే అందరు కూడా ఉన్నారు. మాకే కాదు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అక్కలు, చెల్లెలు, భార్యలు, భార్య, తమ్ముళ్ళు అందరికీ ఉంటారు. మీ మాదిరి మేము మాట్లాడేది కాదు, మాకు అట్లా లేదు, నేర్పిలేదు, ఎవరు మాట్లాడరు. మేము చెప్తాను, ఎప్పుడు ఇడిచిపెట్టలేదు. తొంభై నాలుగులో ఈ రాష్ట్రంలో అధికారం కోల్పోతే మీ అందరూ కూడా ఊరు ఇడిచిపెట్టిపోతే, కడక మున్సిపల్ ఎన్నికల్లో కూడా నిలబడకపోతే, ఇనానమస్కి వచ్చే వద్దు, బాగలేదు పరిస్థితి, బాగలేదు, దౌర్జన్యమైన తెలుగుదేశం వాళ్ళది అని చెప్పేసి మీరంతా ఊరు ఇడిచిపెట్టి బెంగళూరులో పోయి వ్యాపారాలు చేసుకుంటూ సంసారాలు చేసుకుంటే, ఆ రోజు రఘువీరెడ్డి గారు కానీ నేను కానీ ఇంకా చాలామంది కానీ కమ్యూనిస్టు వాళ్ళు కానీ ఆ రోజు మీ యొక్క దురాఘాతాలు కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడినా కూడా అటువంటి దురాఘాతాలే మళ్ళీ తొంభై నాలుగు నుంచి కూడా ప్రారంభమైన, ప్రభుత్వం మారినా పార్టీలు మారినా వ్యక్తులు మారినా అవే అవుతున్నాయని చెప్పేసి వారుతో కలిసి అంతా కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడేదే కాకుండా మీ రాజకీయాన్ని కూడా మేము కాపాడినామయ్యా. నువ్వు మళ్ళీ రెండు వేల నాలుగులోనే మళ్ళీ మీరు వచ్చి గెలిచింటే గెలిచినట్టు వచ్చి రెండు వేల నాలుగులోనే ఆ తర్వాత మళ్ళీ కూడా పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చింది వచ్చేసింది. ఓడిపోయినప్పుడు పరిగెత్తుకొని పోయి బెంగళూరు హైదరాబాద్లో ఎందుకు మాకు లేవడా? బెంగళూరు హైదరాబాద్లో ఎక్కడ ఇండ్లు పోయి పండుకొని కూడా లేవు, ఇదే ఉండేది, ఈడే ఉండాలి. ఆ తెలుగుదేశం దురాఘాతాలు మీరేమి లేరేడు జిల్లాలో ఏదో మాట్లాడుతున్నారు అంతగాని. ఎవరొద్దన్నారు ఆ పొద్దు మేము తప్పు చేసింటే గట్టిగా మాట్లాడిండాల్సింది, వాయిస్ ఈ ఇచ్చిండాల్సింది, ఎందుకు అంత భయపడిపోవాలా? ఇచ్చినారు కదా మీ పార్టీ వాళ్ళందరూ, మిగతా వాళ్ళంతా ఇచ్చి మీరు కాపాడుకున్నారు కదా. అధికారం ఉన్నప్పుడు మాత్రమే మీకు ఇవన్నీ కూడా అందరినీ కొడతారు, అందరినీ తిడతారు, వ్యాపారాలన్నీ మాకే కావాలంటారు, జిల్లాలో అందరినీ చేస్తారు. మళ్ళా కొత్తగా ఇప్పుడు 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 ఇంతవరకు లేదు కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తది ఇది జాడ పట్టుకుంది, మాఫియాని తయారు చేసుకుంటున్నాడు, వాళ్ళతో మాట్లాడిస్తాడు. అమాయకులు పాపం, కౌన్సిలర్లు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళని పట్టుకొని వాళ్ళతో చేసుకుని ఏదంటే అది మాట్లాడిస్తావా? అట్లా భయపడే వాళ్ళం కాదు ప్రభాకర్ రెడ్డి గారు. ఎవరికి అట్లా ఎవరికి భయపడం, నిర్భయంగా మాట్లాడతాం ప్రజాస్వామ్య పద్ధతిలో. ఏం రాజకీయాలు ఏముంది, దానికి ఏముంది? నేను కూడా నాలుగు మార్లు గెలిచాను. తాడిపత్రిలో కూడా మాకు కూడా ఓటర్స్ ఉన్నారు, మా పార్టీకి ఉన్నారు, వస్తాం తాడిపత్రికి కూడా. రా నువ్వు అనంతపురంగా మేము వద్దన్నామా? ఎప్పుడు ఎవరిని కానీ వద్దనం అంటే అధికారులు ఏమి రాకూడదు అని శాసించేది ఏముంది? సరే ప్రభుత్వం అనేది కూడా నేను చెప్తాను మళ్ళీ కూడా, ఎందుకంటే మీరు అడుగుతానని చెప్తాను. పోలీసు వాళ్ళు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తాను, ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లకు అందరికి కూడా. ఏం మీరు లేరా? ప్రభుత్వం అనేది లేదా? అటువంటిది లేకపోతే మళ్ళీ మీరు ఎట్లా అధికారంలోకి వచ్చినారు? అదే పరిస్థితి ఉంటే ఎందుకు భయపడతాము? తాడిపత్రికి పోతాము, తాడిపత్రిలో కూడా మళ్ళీ కూడా మీటింగులు పెడతాను. ఒక జిల్లా అధ్యక్షునిగా, పార్టీ అధ్యక్షునిగా, పార్టీగా కూడా పెడతాను. ఏమంటాం వస్తారు రాని, ఏం జరిగినా కూడా దాంట్లో ఎప్పుడు భయపడం.
నీ పశుబలమో జంతు బలమో పశువుల కంటే జంతువుల కంటే కూడా వర్స్ట్గా బిహేవ్ చేస్తే ఎవరు ఓర్చుకునే వాళ్ళు లేరు, ఎవరు సహించే వాళ్ళు కూడా లేరు, ఎవరు ఏం లేరు. నాకు పోతే ఉంటుంది, ప్రాణాలు పోతే పోతాయి, లేకుంటే లే, అంతేగాని ఇటువంటి వాళ్ళకి తావివ్వము, నీ మాఫియాకు కూడా తావివ్వము జిల్లాలో. నేను ఒకనే కాదు, నేనేదో పోటు మొగనని చెప్పడం లేదు, మా పార్టీ అంతా కూడా చెప్తూ చెప్తున్నాను. అందరూ కలిసి ఆడే కాదు, ఆ నియోజకవర్గమే కాదు, ఏ నియోజకవర్గంలో అయినా కూడా అధికారం ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా అధికారంలో ఉండి అటువంటి బిహేవ్ చేసిన వాళ్ళు ఈ పొద్దు ఏమైందో కూడా అందరికీ తెలుసు, చరిత్ర తెలుసుకోవాలా.
సార్, ఐటీఐ స్థలాన్ని కబ్జా చేసి ఇళ్లలో చేశారు.
నే నేను చెప్తా, ఎంక్వైరీ ఏమైనా చేసుకోండి అని చెప్తా, ఎవరు ఎట్లా అందరికీ తెలుసు. IT దగ్గర IT పక్కన IT వచ్చింది,
గుచ్చుకోట కమిషన్
ఎక్కడే అన్నీ చెప్తున్నారు కదా, అన్నీ కూడా ఎవరైనా కానీ అన్నీ వాళ్ళే చెప్తున్నారు కదా.
డబ్బింగ్
వాళ్ళ దాంట్లోకి ఎవరు పోతారు, వాళ్ళు ఎవరు పక్క చూడకపోతే చాలని భయపడే ఈ తరుణంలో వాళ్ళ దాంట్లోకి పోయి ఎవరు తీసుకుంటారు? నేను చెప్తున్నాను కదా, నేను సహకరిస్తాను ఎటువంటి ఎంక్వైరీకి అయినా కూడా. ఈ పొద్దే కాదు, మా నాయన లేకపోయి ఉండొచ్చు, మా నాయన లేక కూడా ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది మా తల్లిదండ్రులు లేక. అంత అరవై ఏడు నుంచి ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎంక్వైరీ చేసుకోండి. ఆడ అమ్మి ఆడ కొనుక్కోండేదే భూములు, అదేదో ఆ అరవై ఎకరాలు అరవై ఎకరాలు ఉంటాయి మా ముగ్గురికి. అది ఇంకే వేరే సాటి ఏమి ఎక్కడ లేవు, ఏదైనా ఉంటే స్థలాలు ఉంటాయి, ఒకటో రెండో పది సెంట్లు పన్నెండు సెంట్లు, అది కూడా చేసి మా జీవితంలో మా జీవితం కూడా అయిపోతుంది. మేమేం ఎక్కడ కానీ ఎవరైనా చేయలేదు, ఎవరో వచ్చి పలానాడు వచ్చి నీకు ఇచ్చినామని చెప్పి చెప్పని చెప్పి ఈ బ్రిడ్జు మేము మీ మీదంతా కూడా మేము చేసిన అభివృద్ధిని అందరినీ నీవు నీళ్ళు తీసుకొస్తే ఇదే రాకపోతే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ కూడా అక్కడ వేస్తే అర్ధాంతరంగా దురదృష్టం కొద్దీ రాజశేఖర రెడ్డి గారు పోతే రెండు వేల నుంచి రఘువీరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు కలుసుకొని నీళ్లు తీసుకొచ్చిన వాళ్ళు మేము. ఈ జిల్లాకు నీళ్లు రాగలవు ఎట్లా హంద్రీ నీవా లిఫ్ట్ ఏమని చెప్పి అన్నా కూడా నీళ్లు రాగలవు నిరూపించిన వాళ్ళం మేము అయితే అని చెప్పేసి రోల్ మోడల్ హంద్రీ నీవా ఓహో లిఫ్ట్ అయితే వస్తాయని చెప్పేది. ఆ తర్వాతనే మిగతావన్నీ కూడా లిఫ్ట్లు ఇరిగేషన్లు అవన్నీ కూడా ఇది రాష్ట్రంలో కూడా వచ్చింది. కూడా అందరు కూడా ఇవి అవుతుందా సక్సెస్ అవుతుందా అనేటప్పుడు కూడా ఇవన్నీ కూడా అనేకమైన రైల్వే ప్రాజెక్టులు తీసుకొని వచ్చేసాం. అలాగే ఈ టౌన్లో కూడా నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాలు కూడా ఎవరు ఎంతమంది విమర్శించినా అనేకం కూడా అడ్డంగా పడినా కూడా మంచి చేస్తే ప్రజలు అడిగితే మంచి చేసి చేస్తే ఆ మంచి అనేది జనంలోకి పోకుండా అవినీతి భూ అవినీతి చూపించి మీరు దాన్ని దాసర్లు అంటారా? మీరు బ్రిడ్జి శాంక్షన్ చేశారు, మీకు తెలిసిన వాళ్ళే వాళ్ళు చేసిండేది కూడా. ఇదే రామనగర్లో బ్రిడ్జ్ ఎట్టుంది, ఇక్కడ గుత్తి రోడ్లో బ్రిడ్జ్ ఎట్టుంది, ఇక్కడ ఇంకా యాభై సంవత్సరాలకైనా కూడా ఎటువంటి ప్లాన్ చేసి తీసుకొని వచ్చేసాం. ఇంతకంటే ముందు రాప్తాడు దగ్గర మీరే మీరు అప్పుడు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులోనే ఏమో జరిగింటే జరిగిన బ్రిడ్జి రా రాప్తాడు దగ్గర ఇంతవరకు కాలేదు. ఇంత త్వరితగతిన ఈ అనంతపురం పట్టణ ప్రజలకు, ముఖ్యంగా నాలుగు గ్రామాల్లో కూడా ఎనభై నూట పది కోట్లు కోట్లు వేసి రోడ్లు వేసి ఇంకా ఉండొచ్చు, ఒకటో రెండో అక్కడో అక్కడో ఉండొచ్చు. ఇంత పెద్దది ఇంకా ఉన్నాయి. మేము ఇంత వేసినా కూడా ఇంకా ఉన్నాయంటే మీరు మాకు రెండు వేల పంతొమ్మిదిలో అప్పగించినప్పుడు ఇంకెన్ని ఉన్నాయో అర్థం చేసుకోవాలి. అవి దాన్ని మూసిపెట్టడానికి మీరు మాట్లాడతారా? మేము ఉంది కదా, అది కూడా చెప్పినాడు కదా, డంప్ యార్డ్ పోవాలంటే దాన్ని తీసి తీసుకొచ్చినారు, చేసినారు, చేయలేదంటున్నారు కదా, బిల్లు కూడా ఇవ్వలేదు కదా. వాసిం అప్పుడే చెప్పినాడు కదా, మీటింగ్లోనే చెప్పినాడు కదా. ఎంక్వైరీ చేసి ఎమ్మెల్యే గారు కూడా, ఇప్పుడు ఉండి గెలిచిన ఎమ్మెల్యే కూడా చెప్పినాడు, కలెక్టర్ కూడా ఏదో కంప్లీట్ చేసినాడు, చేయండి. ఆడు ఉంటే మీ దగ్గరే ఉండే బిల్లులు కూడా పెట్టుకోండి, ఎవరిని చేసిన తప్పు చేసిన పట్టండి, శిక్షించండి. దిన్నం ఏంది? అది కాకుండా ఆరు నెలలే మీరు వచ్చేసి వచ్చినాక నెలకే మాట్లాడినారు. అది వెంటనే చెప్పినాడు మేయర్గా ఆ కుర్చీలో కూర్చొని, ఎంక్వైరీ చేయండి, సైంటిఫిక్ ఎంక్వైరీ చేయండి. ఆ పొద్దు మూడు లక్షల ముప్పై వేల క్వింటాలో టన్నులో అన్నారు కదా, మేము దాని దగ్గర కూడా పోలేము. ఓపెన్ చేసినాక మళ్ళీ కూడా తెలియని కూడా తెలియదు. మీరు కాలేదంటున్నారు కదా, ఎంత ఉందో చూసుకోండి. ఇరవై శాతం ఉందా, ముప్పై శాతం ఉందా, యాభై శాతం ఉందా? కాకపోతే మీ చేత బిల్లులు పట్టుకొని యాక్షన్ తీసుకోండి. వాళ్ళపైన ఎవరైనా కానీ తప్పు చేసింటే శిక్షించండి. Will cooperate. ఇదే కాదు ఎక్కడైనా కానీ భూముల దగ్గర నుంచి ఏ వర్కులైనా కానీ, ఈ పొద్దు చేసిన వర్కులంతా కూడా మీ పార్టీలో ఉన్నారు కదా. ఈ పొద్దు కూడా పల్లెల్లో చేసిన కాంట్రాక్టర్లు మళ్ళీ మీ దగ్గరే ఉన్నారు కదా. అంటే మీ ఇప్పుడు మేము కూడా పెద్దగా డెవలప్ చేసినామంటున్నారు తాడిపత్రి అంతా కూడా. అంటే తాడిపత్రిలో కూడా మీరు ఇదే పని చేసినారా? అవినీతిని మరుగుపరిచేదానికి చెప్తారు. మీదేమో బ్రహ్మాండంగా అభివృద్ధి అంటే ఇక్కడ చేసిన అభివృద్ధి అయితే అభివృద్ధి కాదు, అవినీతి. ఏం మాటలు ఇవన్నీ? అంటే నా ఐదు సంవత్సరాలు ఉన్నాను, మళ్ళీ ఎవరు మాట్లాడినకూడదు? ఈ పొద్దు ఆ పొద్దు మాట్లాడినారు ఎవరో ఇద్దరు, సొట్టకొచ్చింది సొట్టకొచ్చింది. నేను అడుగుతాను, ఇగో రోడ్డు వేసాం, ఎక్కడో మీకు ఎక్కడో వంకర ఉందన్నారు కదా, అదేదో పది మీటర్లో పన్నెండు మీటర్లు మాత్రమే. వంకర్ను సరి చేయండి అయ్యా, మీ ఐదేళ్ళు ఇస్తాను టైము, మీకు ఐదేళ్ళు ఉంది కదా, ఇంకా ఆ వంకర్ను ఆ పది మీటర్లు ఐదు మీటర్లు ఏడ వంకర ఉందో ఆ వంకర నుండి సరి చేయండి. మీకు నిజంగా కూడా నిజాయితీలో మీ మాటల్లో ఉంటే చేసినారు, మీరు ఇంతకంటే బాగా చేస్తామని చెప్పండి, కోఆపరేట్ చేస్తాం. నేను మంచి మంచి అంటాను, చెడ్డ చెడ్డ అంటాను, తప్పు చేసినానని చెప్తే తలకాయ దించుకుంటాను. కానీ వేగ ఆరోపణలు చేయొద్దండి, గతంలో జరిగిందని కాదు. ఎవరు భయపడరు. మేమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి నాయకుని వరకు కూడా భయపడరు.
ప్రతి నియోజకవర్గానికి పోతాం, ప్రజాస్వామ్య రకంగా కూడా మీటింగులు పెట్టుకుంటాం, సమావేశాలు పెట్టుకుంటాం, మాట్లాడతాం. ఈ జిల్లా కొత్త కాదు. కొంతమంది శాసనసభ్యులు అయిన తర్వాత శాసించేది, అధికారం పోతానే పరిగెత్తుకొని పోయేది కొత్త కాదు. ఈ జిల్లాకు చాలామందిని చూసినాం, అన్ని పార్టీల్లో చూసినాం, ఒక పార్టీలో కాదు అన్ని పార్టీలో కూడా ఉన్నారు. కానీ ఎప్పుడు కానీ ఈ జిల్లాలో ఎవరు కానీ వెనక్కిపోయింది మాత్రం ఎవరు లేరు. తగినట్లుగానే పాత్రికేయులు కానీ పత్రికలు కానీ చైతన్యము తీసుకొచ్చే పాత్రికేయులు ఉన్నారు, ఇలా పత్రికలు ఉన్నాయి, ఎవరు సహించరు. మేము కూడా ఎప్పుడు ఈ తాటాకు చెప్పులకు ఈ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడము. అందరికీ ఒకటే ప్రాణము, ఎవరికి భయపడం. మీరు ఎక్కువ మాట్లాడొద్దండి, ఎంక్వైరీ చేసుకో. కేంద్రంలో మీరే ఉన్నారు, సెంటర్లో మీరే ఉన్నారు, అదే ఇంత ఉన్నారు, నిజాయితీ పరులు మీరంతా చేయండి. ఆడ తప్పు ఉంటే చేసుకోండి, ఎవరు ఏం లేదు. పోతాం, తాడిపత్రికి పోతాం, మళ్ళా పోతాం. మా జగన్ కూడా వస్తాడు, తాడిపత్రికి పోతాం, మీటింగ్ పెడతారు, చేసుకోండి. ప్రజా సంపద మీరు గెలిస్తే మీరు ఉంటారు, మేము గెలిస్తే గెలుస్తాం, అంతేగాని ఎవ్వరేం లేదు. ఈ పొద్దు ముఖ్యమంత్రిగా ఓడిపోయి రాలేదు, మాకు సీట్ రాలే, మీరే అయినారు కదా, అబద్ధం మీరు చేయలేదా పిల్లలు? ఇవన్నీ కాదు, నేను ఒకటే ఒకటి కొత్తగా పోకడేమంటే, గతంలో కూడా ఇట్లా బెదిరించిన వాళ్ళు శాసించిన వాళ్ళు ఉన్నారు, కానీ మాఫియాలు ఎక్కడ తయారు చేయలేదు. ఈరోజు తాడిపత్రిలో వారి ఆధ్వర్యంలో మాఫియాలు తయారవుతున్నాయి. ఇది జిల్లాకే హానికరం, ఆయనకు కూడా హానికరమే. ఇది మంచిది కాదు. పత్రిక కూడా రాకపోతే పత్రికల పైకి పోతారు, రాజకీయ నాయకుడు పోతారు, వాళ్ళ పార్టీ వాళ్ళ పైకి పోతారు, అధికారుల పైకి పోతారు, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని కూడా బెదిరిస్తారు. అందరూ కూడా నోరు మూసుకుంటున్నారంటే మిమ్మల్ని మూసుకోమంటే ఎవ్వరు మూసుకోమ్మా, ఎవరు మూసుకో, ఎవరికేం భయం లేదు. ఎవరు రాండి, ఏం భయం లేదు. మేము మీరు వస్తానని చెప్పి జనం కూడా పెట్టుకో, రండి, ఇంటి దగ్గరికే రండి. ఏ అంత సులభంగా ఉంటుందా ఇంటి దగ్గరికి వచ్చి అందరి ఇంటి దగ్గరికి వచ్చేది? ఎందుకంటే ఆ ఇంటి దగ్గరికి మీరే కొత్త కాదు, ఆడే పండుకున్నారు వందల దినాలు, వేల దినాలు పండుకున్నారు. ఈ పొద్దు కాదు, మీరు ఇంకా ఎనభై మూడు ఎనభై ఐదులో ఫస్ట్ శాసనసభ నుంచి ఎనభై నుంచి సంతపేట నుంచి ఆ ఇంట్లోనే పండుకున్నారు పండుకున్నారు. ఆ ఇంట్లో యాడ యా రూము ఏం కథ, యాడ యాడ వాకిలు ఉంది ఆ కథ మాకెట్ట తెలుసు, మీకు అట్టే తెలుసు. ఏ మాకు పెద్ద తలుపు బాత్రూమ్ ఏడుంది, ఇంకోటి ఏడుంది, యా రూమ్ ఏడుంది, ఎవరు యా రూమ్లో పండుకుంటారని కూడా మాకు తెలుసు, మీకు తెలుసు. ఏమి దాంట్లో వాళ్ళ జనానికే తెలుసు. ఎందుకంటే మా ఇంట్లో అందరూ లోపల పోతారు, వాళ్ళు కూడా ఆడ పండుకొని పైకి పోయిన వాళ్ళు.